Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు హెల్తీగా టేస్టీగా చేసుకుని అది కూడా బియ్యం పిండితో రొట్టె చేసి చూపిస్తాను. ఇందులోకి కాంబినేషన్గా tomato chutney కూడా చేసి చూపిస్తాను. జనరల్గా మనం బియ్యం పిండితో రొట్టె అనేది నార్మల్గా చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి బాగా హార్డ్గా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా రొట్టె సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రొట్టెకు పిండి కలుపుకునే దానికన్నా ముందు మనం chutney చేసేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసి ఫ్లేమ్ని లోలో పెట్టి ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది వరకు వెల్లుల్లి రెమ్మలను తొక్క తీయాల్సిన అవసరం లేదు, అలాగే వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకోండి. వేసి ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుకున్న తర్వాత ఒక పది వరకు పదిహేను వరకు ఎండుమిర్చి ఎండుమిర్చి మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించి వేసుకోండి. కానీ ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే టమాటోలు వేసి చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు వీటిని ఒక లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇందులో వేసుకున్న ఎండుమిర్చి అలాగే పప్పులు అనేవి మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే మూడు మీడియం సైజ్ టమాటోల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోండి, పుదీనా ఎక్కువ వేసుకోవద్దు. ఒక గుప్పడంతా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమాటోలు అండ్ పచ్చడికి టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు వేసుకుంటే ఒకటి టమాటోలు అనేవి సాఫ్ట్ అయిపోతాయి, మనకి ఉప్పు కూడా ఇందులో కలిసిపోతుంది. సో చూడండి, ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో గెరిటతో నొక్కుతూ ఉన్నా కూడా ఈజీగా సాఫ్ట్ అయిపోతాయి. ఖచ్చితంగా లో టు మీడియంలో పెట్టుకోండి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత టమాటోలు అనేవి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత గ్రైండ్ చేసుకుందాం. వేడి మీద చేసుకుంటే అంత బాగుండదు అనమాట పచ్చడి. ఈలోపు మనం పిండి కలుపుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండే, బయట మార్కెట్లో దొరికేదైనా సరే హ్యాపీగా తెచ్చుకుని వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీ అనేది ఒక ఇద్దరు నుంచి ముగ్గురు వరకు సరిపోతుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. తర్వాత ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ పావు కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల నేను ముందు చెప్పినట్లుగా ఆ రొట్టెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈవెన్ పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేటట్టుగా ఉంటాయన్నమాట. ఒక ఉల్లిపాయను కూడా ఇలా తురుముకుని వేసుకోండి. ఉల్లిపాయని లేదంటే క్యారెట్ని అన్నీ కూడా ఇలా తురుముకుని వేసుకోవడం వల్ల చాలా బాగా వస్తుంది రొట్టె. ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ కూడా ఒక మీడియం సైజ్ సరిపోతుంది. ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని సన్నగా దంచుకుని కచ్చాపచ్చగా వేసుకోండి, లేదంటే సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అండ్ కొత్తిమీర ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది సోయా ఆకు. మీకు అవైలబిలిటీ ఉంటే వేసుకోండి, లేదంటే కొత్తిమీర ఇంకొంచెం క్వాంటిటీలో ఎక్కువ వేసుకోండి.
టేస్ట్ కానీ హెల్త్కి కానీ సోయా ఆకు అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఉన్నవాళ్ళు, అవైలబిలిటీ దొరికిన వాళ్ళు తెచ్చుకుని ఖచ్చితంగా వాడుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫస్ట్ నీళ్ళు ఏమీ వేయకోకుండా పిండిలో ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. అందులో ఉన్న తేమ అనేది పిండి పీల్చుకున్న తర్వాత అవసరం పడితే కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకోండి. ఖచ్చితంగా కొద్దిగా పడతాయి నీళ్ళు అనేవి. నాకైతే ఒక హాఫ్ కప్ అనేవి పట్టాయి. మీరు చూసుకుని వేసుకోండి, ఒక్కసారి డైరెక్ట్గా పోయొద్దు. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకి చపాతీ ఉండలాగా అంత గట్టిగా ఉండకూడదు, అలాగని మన బజ్జీలు పునుగులు పిండి కలుపుకుంటాం కదా అంత లూజ్గా కూడా కలుపుకోకూడదు అనమాట. మీడియంగా ఇలా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుందాం. ఈలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న chutney రెడీ అయిపోయి ఉంటుంది. అది ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అదంతా కూడా ఇంకా ఉప్పు కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా నీళ్ళని పోసుకోండి, అవసరం పడతాయి, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఇది కొంచెం chutney అనేది కొంచెం గట్టిగానే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఇలా గ్రైండ్ చేసుకోండి. బాగా టూ సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవద్దు. అక్కడక్కడ మీరు చూస్తే వెల్లుల్లి రేఖలు అవన్నీ తగులుతూ ఉన్నాయి కదా, అలా గ్రైండ్ చేసుకుని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవడమే, సింపుల్. తాలింపు కోసం స్టవ్ మీద ఇందాక మనం ఫ్రై చేసుకున్న ప్యాన్నే పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని, నూనె కాస్త వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవడమే. అంటే పచ్చనపప్పు, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు, ఒక రెండు ఎండుమిర్చి తుంపి వేసుకుని వీటిని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి అన్న తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ముందే కరివేపాకు వేస్తే బాగా మాడిపోతుందన్నమాట. లాస్ట్లో వేసుకుంటేనే దాని ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపుని దానిలో వేసుకోవడమే. చూసారా chutney కూడా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవడం. అంతే, tomato chutney కూడా రెడీ అయిపోయింది. ఒక్కసారి అలా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రొట్టె ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని మీ దగ్గర ఇలా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద చేసుకోండి, లేదంటే అరిటాకు మీద చేసుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్ మీద చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే కొద్దిగా నూనెను కూడా పక్కన పెట్టుకోండి, చేత్తో తడుపుకుంటూ చేసుకోవాలన్నమాట. కొంచెం పిండి ఉండ, మీరు ఏ సైజులో రొట్టె కావాలి అనుకుంటారో ఆ సైజుకి తగ్గట్లుగా పిండి ఉండని తీసుకుని ఫస్ట్ ఆ బటర్ పేపర్ కానీ అరిటాకు కానీ కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుని జస్ట్ కొద్దిగా ఒక్కసారి చేస్తే సరిపోతుంది, ప్రతిసారి అట్లా చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు పిండి ఉండని దాని మీద పెట్టేసేసి ఇలా చేతి వేళ్లతో ఈజీగా సునాయాసంగా రొట్టెను ఒత్తేసేయచ్చు. ఇలా మీరు ఎంత పలుచగా ఒత్తుకుంటే అంత పలుచగా వస్తుందన్నమాట, అంత బాగా వస్తుంది. మీరు చూడొచ్చు నేను ఎంత పలుచగా ఒత్తానో. ఇలా ఒత్తుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కాల్చుకోవడమే. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రొట్టెని అలా డైరెక్ట్గా బటర్ పేపర్ని వేసేసైనా తీసుకోవచ్చు, లేదంటే రొట్టెని చేతిలోకి తీసుకుని డైరెక్ట్గా ప్యానం మీద అయినా సరే వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అది ట్రై చేయండి. బిగినర్స్కి అయితే ఇది ఈజీగా ఉంటుందని చెప్పి చూపించాను. సో ఇప్పుడు బటర్ పేపర్ని తీసేసేసి కాస్త పైన పిండి పచ్చిదనం పోనివ్వండి. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పుకుని కొద్దిగా నూనెను రెండు వైపులా కూడా వేసుకుని మంచిగా కాల్చుకోండి. చాలా చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. రెండిటి కాంబినేషన్ నాకు తెలిసినంత వరకు చాలా బాగుంటుంది. లేదు మీరు chutney చేసుకునే ఓపిక లేదు అని ఈ రెసిపీని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఊరగాయ పచ్చడితో తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేశాక మీరే అంటారు కరెక్టే అక్క అని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకుని కాల్చుకోవడమే. ఒకటి రెడీ అవుతూ ఉంటే సైడ్లో రొట్టె ప్రిపేర్ చేసుకున్నంటే అది కాలేలోపు ఇది కూడా రెడీ అయిపోతుంది. వెంటనే మనం నెక్స్ట్ ఇది కాల్చుకోవచ్చు అనమాట. ఎంత మృదువుగా వచ్చాయంటే పలుచుగా చేసుకున్నా చాలా మృదువుగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను మీకు చూపిస్తున్నాను వీడియోలో కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అని చెప్పి తుంపుతుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగున్నాయో. అండ్ ఆ chutney కాంబినేషన్ రెండింటితో అద్దరిపోవాల్సిందే. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.